హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. ఈరోజు అయితే స్పెగెత్తి అయితే చేస్తున్నాను. కువైటీ వాళ్ళు స్పెగెత్తి అంటారు, మనం అయితే న్యూడిల్స్ అంటాము. వీళ్ళ స్టైల్లో ఎలా చేయాలో ఈరోజైతే చూద్దాము. ముందైతే వాటర్ అయితే వేసాను. వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ కూడా వేసేసాను. కొంచెం ఆయిల్ అయితే వేయాలి. వాటర్ వేసాను, కొంచెం వాటర్ అయితే వేసాను. అలాగే సాల్ట్ వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసాను. నార్మల్ ఆయిలే మామూలుగా వాడతారు కదా ఇక్కడ, దీని పేరు ఏంటో దల్లాలు ఆయిల్ వేసాను. ఫుల్గా అయితే వేయడం లేదు, అంతా అయితే చేయటం లేదు. చేద్దాము, వద్దా. కొంచెం అయితే తీసేసాను పక్కకి, ఇవి మాత్రమే చేస్తున్నాము. ఎందుకంటే మధ్యాహ్నం చేసిన అన్నం కూర అన్నీ సగానికి సగం అట్టే ఉన్నాయి. ఎందుకంటే మా మేడం వల్ల కూతురు వల్ల అత్తగారు అయితే ఈరోజు అన్నం అయితే పంపించారు. ఆ అన్నం కొంచెం, నేను చేసిన అన్నం కొంచెం తినేసరికి ఆ అన్నం కొంచెం, ఈ నేను చేసిన అన్నం కొంచెం మిగిలిపోయాయి. అందుకు కాబట్టి అన్నం అయితే అది కొంచెం వేడి చేసి మళ్ళీ అయితే అక్కడే పెట్టాలి. అన్నం మధ్యాహ్నం చేసిన అన్నం కొంచెం వేడి చేసి అక్కడే పెట్టమన్నారు. ఎందుకంటే ఈరోజు మటన్ బిర్యానీ, మటను మచ్చిబూస్ అన్నాం కానీ అంతా మటను. స్పెగెత్తి అయితే ఇప్పుడైతే చేస్తున్నాను నైట్కి. స్పెగెత్తి కాయ మొత్తం మొత్తం అంతా పోయింది. ఇలా అయితే తుంచాలి. మామూలుగా నూడిల్స్ని తుంచితే ఎవరికి ఇష్టం ఉండదు, ఎందుకంటే నూడిల్స్గానే ఉండాలి, తుంచకూడదు. కానీ ఎందుకంటే నూడిల్స్ నూడిల్స్ లాగే తినాలి. ఓకే, ఇప్పుడైతే ఓ 15 నిమిషాల కల్లా ఈ నూడిల్స్ అయితే ఉడికిపోతాయి. నేను అంతలేకే ఆనియను, క్యాప్సికము, కొరియాండర్ లీవ్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా అయితే పెట్టేస్తాను. ఉడికేటప్పటికి నేను ఫ్రై చేసుకోవాల్సినవన్నీ రెడీ చేసేసుకుంటే మళ్ళీ ఒకేసారి ఒక 10 నిమిషాలు అయితే నూడిల్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక 10 నిమిషాల్లో స్పెగెత్తి ఎలా చేయాలో, కువైట్ స్టైల్లో స్పెగెత్తి ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకాసేపటికైతే స్పెగెత్తి అయితే ఉడికిపోతుంది, న్యూడిల్స్ ఉడికిపోతాయి. అంతలేక మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటే ఆ టైం అయితే కలిసి వస్తుంది. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. అది ఇంకొక 10 నిమిషాలు ఉడికేటప్పటికి ఈ మసాలా ప్రిపేర్ చేస్తే తర్వాత ఇందులో వేసేసి కలిపేయచ్చు. తొందరగా అయితే కావాలి. ఇవన్నీ స్పెగెత్తి లేకేసేదానికి ముందుగానే రెడీ అయితే చేసుకున్నాను. ఈ గంట అయితే కొంచెం అలకంగా ఉంటుంది.
సగం బటర్ అయితే వేస్తున్నాను. మళ్ళీ ఒకవేళ డ్రై డ్రైగా ఉంటే మాత్రం కొంచెం అయితే వేస్తాను మళ్ళీ తర్వాత. ఖచ్చితంగా పడుతుంది ముక్కలు బాగానే. బటర్ ఉండాలి ఎక్కువగా. తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్. ఇవి ఎక్కువ గోల్డెన్ కలర్ కూడా రాకూడదు, కొంచెమే వేపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉంటే కొంచెం ఫ్రై అవుతే తర్వాత అయితే క్యాప్సికము, తర్వాత క్యాప్సికము, గార్లిక్ను, టమాటాను ఒకటి ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలి. ఇవైతే కొంచెం ఫ్రై అయిపోయినాయి. తర్వాత అయితే క్యాప్సికమ్ అయితే వేస్తున్నాను. కొంచెం గార్లిక్ కూడా తురుముకున్న గార్లిక్ అయితే ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే స్మెల్ అంతగా బాగుండదు స్పెగెట్టీలోకి. గార్లిక్ పౌడర్ అన్నా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ పౌడర్ లేదని నేను ఫ్రెష్ అయితే కొంచెం తురుముకొని వేస్తున్నాను. టమాటా కూడా వేసేసాను. మంట అయితే కొంచెం తగ్గించేసాను. మాజీ అయితే ఒకటి వేస్తున్నాను. మసాలా ఉందిగా, దీంట్లో అయితే నేను కోవేటి మసాలా కొంచెం వేసాను. తర్వాత జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు, ధనియాల పౌడరు, కొంచెం సాల్ట్, అంతే. ఇంకా అదే మసాలా. క్యూబ్ మాజీ వేసాను, దాంట్లో కొంచెం సాల్ట్ ఉంటుంది. మళ్ళీ తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసాను. తర్వాత స్పెగెత్తి ఉడకబెట్టిన దాంట్లో ఆ స్పెగెత్తిలో కూడా కొంచెం సాల్ట్ వేసాను, సరిపోతుంది. అయినా ఒక్కోసారి ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడు లెమన్ అయితే పిండుకోవాలి. లెమన్ వాటర్ ఉందిగా, అందుకనే నిమ్మదబ్బ అయితే కట్ చేసాగా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఈక్వల్ అయిపోతుంది. అంతా పేస్ట్ లాగా అయిపోయింది, మొత్తం ఫ్రై అయిపోయింది. తర్వాత అయితే ఇంకొంచెం బటరు, టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను.
ఈ టమాటా పేస్ట్ కూడా ఫ్రై చేసేసుకుంటే ఈ టమాటా పేస్ట్ ఒకటైతే సరిపోతుంది నాకు తెలిసిన కాడికి. ఇంకోటి కూడా వేస్తున్నాను, సరిపోదు. కొంచెం వేసి చూసి మళ్ళీ తర్వాత కూడా వేసుకుంటాను. తర్వాత కూడా కొంచెం యాడ్ చేయాలి సరిపోకుంటే. ఒకటన్నా ఉండండి, చూడాలిగా మీరు ఉడికారో లేదో. ఓ సరిపోయింది. పెగ్గితే అయితే ఉడికింది. ఆఫ్ చేసి వడగట్టేసుకుంటే సరిపోతుంది. వేసేసాను. కలుపుకోవాలి కాసేపు. మంట తీసేస్తున్నాను, ఆఫ్ చేసేస్తున్నాను మంట. బాగా మిక్స్ చేసుకోవాలి ఇది. తర్వాత అయితే మళ్ళీ రెడ్ కలర్లో ఉండాలి, బాగా డ్రై అయిపోవాలి. ఒక్కోసారి డ్రై డ్రైగా చేయమంటారు, ఒక్కోసారి వాటర్ కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుందిగా అలా కూడా చేయమంటారు. ఇప్పుడైతే ఏం చెప్పలే కాబట్టి డ్రైగానే చేయాలి. ఇప్పుడైతే చిన్న మంట అయితే పెట్టుకోవాలి. మళ్ళీ అంత పెద్దగా చిన్న మంట పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. సరిపోలేదు కలర్ చాలా రెడ్ కలర్లో ఉండాలి, చాలా రెడ్ కలర్లో ఉండాలి, సరిపోలేదు. 2 ప్యాకెట్లు పడుతుంది. ఇది కొంచెం పచ్చివాసన వస్తుందిగా ఇప్పుడు వేసిన పేస్ట్ కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కానీ ఎక్కువగా అనిపిస్తే ఖచ్చితంగా నిమ్మదబ్బ అయితే పిండేస్తాను. సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది అని అనుకుంటే మాత్రం వేయను. ఇదైతే డక్కుస్ హార్ అంటారు, కొంచెం కారంగా ఉంటుంది, ఎర్రగారం టైప్లో కొంచెం కారం, కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం ఉప్పుగా. ఇదైతే కొంచెం నాకు కొంచెం స్పైసీ కావాలన్నప్పుడు ఇదైతే వాడతాను, కొంచెం స్పైసీ, మళ్ళీ అంతగా ఉండదు కారం. మళ్ళీ కెచప్, ఇది తీగా ఉంటుంది. అన్నీ మిక్స్ అయితే ఎట్లుంటుంది, కెచప్ అయితే ఖచ్చితంగా వేయాలి, టేస్ట్ ఉండదు కెచప్ వేయకుంటే. మంట అయితే కొంచెం పెంచాను, కొత్తిమీర అయితే కొంచెం వేస్తున్నాను.
కొంచెం నెయ్యి కూడా వేయాలి. నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తాను కొంచెం లైట్గా స్మెల్ తగిలేదానికి కొంచెం. ఇప్పుడైతే సాల్ట్ అయితే సరిపోయింది, మళ్ళీ ఎక్కువగా లేదు, అంత తక్కువగా లేదు, ఖచ్చితంగా అయితే సరిపోయింది. లెమన్ అయితే అసలు వాడలేదు, నిమ్మదబ్బ అయితే అసలు వాడలేదు, ఎందుకంటే కరెక్ట్గా సరిపోయింది సాల్ట్. ఇంకా వేస్తే మాత్రం నిమ్మదబ్బ పిండితే అసలు సాల్ట్ లేకుండా లెమన్ టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర అయితే ఇంకొంచెం మిగిలి ఉంటే అది కూడా వేసేస్తున్నాను. ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయింది, రెసిపీ రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా అలా మిక్స్ చేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే సరిపోయింది. ఇప్పుడైతే అందులో అయితే వేసేస్తే సరిపోతుంది. మీరు కూడా చూడండి ఎలా వచ్చిందో. ఇలా అయితే డ్రై డ్రైగా రావాలి.
ఇప్పుడైతే అయిపోయింది. ఉయ్. ఓకే, ఇప్పుడైతే రెడీ అయిపోయింది స్పెగెత్తి నూడిల్స్ అంటాము ఇక్కడైతే, కువైట్లో స్పెగెత్తి అంటారు. డ్రై స్పెగెత్తి అయితే రెడీ అయిపోయింది. ఇలా అల్యూమినియం పేపర్ అయితే క్లోజ్ చేసేస్తే కొంచెం తొందరగా అయితే వేడి చల్లారకుండా ఉంటుంది. ఓ, గంగమ్మ తల్లి. కువైటీ వాళ్ళు తినే స్పెగెత్తి ఎలా తయారు చేస్తారో ఈ రోజైతే చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలా మీరు కానీ లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.